ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 30వ వచనం. దేవుడు నడిపే పాఠశాల చాలా ఖర్చుతో కూడుకున్నది. అందులో నేర్పే పాఠాల భాష కన్నీటి భాషే. రిచర్డ్ బాక్స్టర్ అనే భక్తుడంటాడు, దేవా, ఈ 58 సంవత్సరాలు నా శరీరానికి నీవు నేర్పిన క్రమశిక్షణ కోసం నీకు వందనాలు. బాధలను విజయగాథలుగా మార్చుకున్న ఎంతోమంది భక్తులలో ఇతడు ఒకడు. అయితే మన పరలోకపు తండ్రి నడిపే పాఠశాల ఇంకెంతో కాలం ఉండదు. కఠినమైన పాఠాలకు భయపడకూడదు. బుద్ధి చెప్పే బెత్తానికి బెదిరిపోకూడదు. వీటిని సంతోషంగా సహించి మహిమ డిగ్రీ పుచ్చుకోగలిగితే మన కిరీటం మరి ఎక్కువ శోభాయమానంగానూ, మన పరలోకం మరింత మహిమాన్వితంగానూ ఉంటుంది. ప్రశస్తమైన పింగాణి పాత్రలను 3 సార్లు కాలుస్తారు. కొన్నిటిని ఇంకా ఎక్కువసార్లు కాలుస్తారు. ఇంత వేడిని ఈ పాత్రలు ఎందుకు భరించాలి? 1 లేక 2 సార్లు కాలిస్తే చాలదా? అవును, 3 సార్లు కాలిస్తేనేగాని వాటి వివిధ వర్ణ సంకలనం పరిపక్వం కాదు. ఆ రంగులు వింత హంగులతో అవతరించి శాశ్వతంగా నిలిచిపోతాయి. మానవ జీవితంలో కూడా ఈ సూత్రాన్ని అనుసరించే మనం రూపుదిద్దుకుంటున్నాం. మన శ్రమలు మనలో 1-2 సార్లు కాదు, ఎన్నోసార్లు రగులుతున్నాయి. దేవుని కృపవల్ల తద్వారా వచ్చిన రంగులు శాశ్వతంగా ఉండిపోతాయి. ప్రకృతిలోని అతి చక్కనైన పుష్పాలు విశాల మైదానాల్లో పుయ్యవు. పదిలంగా ఉన్న నేల ఏ వైపరీత్యం వల్లనో చిన్నాభిన్నమై దేవుని శక్తి ఆ నేలపై ప్రసరించి, నెర్రలు విచ్చిన భూమిపై జీవజలధారలు ప్రవహించి, పచ్చని నాచు నేలపై పరుచుకుని, తుషారబిందువులు అక్కడ నాట్యం చేసి, రాత్రి నిశ్చలంగా ఉన్న వేళ దేవదూత నాటిన విత్తనాలు మొలకెత్తుతాయి. ఆ దారిన వెళ్లే చిన్నపిల్లలు ఆ పూలు కోసుకుంటారు.